బాబు జగ్జీవన్ రామ్ గారు కొనసాగిస్తాం. జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు.
జనం వెనక్కి జరగండి, జరగరు.
జరగట్లా.
జనం వచ్చి కూడా కనపడరు. ఏం చేస్తాను చెప్పండి, చచ్చిపోతాం.
మేము
మనం వెనకాల వెనక్కి
బాబు జగ్జీవన్ రామ్ గారు కొనసాగిస్తాం. జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు.
జనం వెనక్కి జరగండి, జరగరు.
జరగట్లా.
జనం వచ్చి కూడా కనపడరు. ఏం చేస్తాను చెప్పండి, చచ్చిపోతాం.
మేము
నా రవణ కొంచెం వెనకుంటే పటం కనపడుతుంది. కొంచెం వెనక్కి జరగండి అందరూ, ప్లీజ్. కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి వెళ్దాం అమ్మా, కొంచెం వెనక్కి వెళ్దాం అందరం. మనం వెనక్కి వెళ్దామా? వెనక్కి.
బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా YSR కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేము జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, మిగిలిన పెద్దలందరూ కలిసి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం, దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి పేదవాళ్ళందరినీ సముచిత న్యాయం కల్పిస్తున్న ఒక సామాజికవేత్త, అదేవిధంగా రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధంలో కూడా పాల్గొని తెల్లవాళ్ళని ఎదిరించిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మన దేశం వచ్చిన తర్వాత నెహ్రూ గారి టైంలో నుంచి సుమారుగా 30 సార్లు, 30 సంవత్సరాలు ఒక సెంట్రల్ క్యాబినెట్లో పనిచేసిన మహానుభావుడు, అదేవిధంగా ఉప ప్రధానిగా చేసిన మహానుభావుడు. అటువంటి నాయకుడిని ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆదర్శంగా పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఆదర్శంగా చూసుకొని ఇంకా రాజకీయాల్లో మంచి పనులు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి యోధుడు, దీర్ఘకాలంగా పార్లమెంట్లో అనేక సేవలు అందించి స్వాతంత్ర భారతదేశానికి అనేక రకాలుగా సేవలు అందించిన మహాత్ముడు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని జరుపుకోవటం సంతోషంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మా పార్టీ కూడా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తాను.